హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ముందుగా వ్యూవర్స్ అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు భోగి సందర్భంగా మన ఇంట్లో మనందరికీ కూడా ఆ స్వామి అనుగ్రహంతో, అమ్మవారి అనుగ్రహంతో, భోగభాగ్యాలతో ఎప్పుడూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకున్న చీడపీడలన్నీ పోయి సంతోషంగా మన ఫ్యామిలీతో మనం చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. సో మరొకసారి వ్యూవర్స్ అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. వ్లాగ్ వచ్చేసి ఇది పిల్లలకి హాలిడేస్ కదా, ఓ రోజు మొన్న తీసిన వీడియో అండి. కంటిన్యూ డే రొటీన్ అయితే చూపిస్తాను, అది కూడా ఆఫ్టర్నూన్ వరకు. ఒక మంచి రెసిపీ కూడా షేర్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేసేయండి. కృష్ణకి కాళ్ళు కొంచెం నొప్పి చేసిందండి. మొన్న గేమ్స్ అని చెప్పనని ఆడుకోవడానికి వెళ్ళాడు. కబడ్డీ ఆడుతూ ఉంటే కాలు కొంచెం బెనికినట్టుగా అయ్యిందిట. సో ఇంకా వాడికి నొప్పిగా ఉంది కాలు, అంటే కొంచెం స్వెల్లింగ్ అది కూడా వచ్చింది. ఒక టూ త్రీ డేస్ కొంచెం ఇబ్బంది పడ్డాడు, మళ్ళీ తగ్గిపోయింది అనుకోండి ఇప్పటికి. అంటే ఈ వీడియో తీసి కూడా మొన్నటిది కదా, ఇప్పుడైతే ప్రజెంట్ బాగానే ఉంది, తగ్గిపోయింది. ఇంకా మా వారు జీవన్ ఇద్దరు గుడికి వెళ్ళారు, హాలిడేనే కదా అందుకు జీవన్ని కూడా తీసుకొని వెళ్ళారు. ఇంకా మేమిద్దరం అయితే ఇంట్లో ఉన్నాము. ఇంకా ఉదయాన్నే హడావిడి పని ఏమీ లేదు కదా, సో ఇంకా నేను కూడా ఏంటంటే స్థిమితంగా లేచి కాస్త వాళ్ళు వెళ్ళిన తర్వాత కొంచెం రిలాక్స్గా కాస్త టైంపాస్ చేస్తూ అలా అలా కొంచెం వెలుతురు అయితే వచ్చేసిందిలేండి. హాలిడే అంటే కొంచెం బద్ధకంగా ఉంటుంది కదా, ప్రతిరోజు లంచ్ బాక్స్ హడావిడితోటి ఉరుకులు పరుగులుగానే గడుస్తూ ఉంటుంది. సో ఇంకా నేను ఏంటంటే చాలా రోజుల తర్వాత మార్నింగ్ టీతో డే స్టార్ట్ చేశాను. ఇవాళ ఎందుకో ఉదయాన్నే తాగాలనిపించింది. ఇంకా టీ పెట్టుకొని కాస్త రిలాక్స్గా కూర్చొని టీవీ పెట్టేసాం పొద్దున్నే. ఇంకా అదేదో చూస్తూ ఇద్దరము కబుర్లు చెప్పుకుంటూ నేనైతే టీ తాగేశాను ఫ్రెష్గా. ఇంకా కొంచెం మంచు ఇంకా కొద్దిగా ఉంది, అంత పూర్తిగా అయితే చలి తగ్గలేదు కానీ ఒక మోస్తారుగా చలి తగ్గినట్టే అనిపిస్తుందండి ఇప్పుడైతేను. ఇంకా కాకపోతే ఎంత మంచు ఉన్నా పొద్దున్నే ఎంత చలిగా ఉన్నా పనులైతే ఆగవు కదా. సో ఇంకేంటంటే ఉదయాన్నే ఇంకా నేను ఒకదాని తర్వాత ఒకటి పనులు కంప్లీట్ చేసుకుంటున్నాను. ముందు వాషింగ్ మిషన్లో వేసే బట్టలన్నీ కూడా వేసేస్తే నార్మల్గా హ్యా చేత్తో ఉతుక్కునేవన్నీ కూడా టబ్లో నానబెట్టేసి ఉతుకుతూ ఉంటాను. ఇంకా అవన్నీ కూడా డివైడ్ చేసేసాను బట్టలు, మిషన్లో వేసేవి అలాగే నార్మల్గా వాష్ చేసేవి, కలర్ పోయేవి, ఇవన్నీ కూడా దేనికి దానికి డివైడ్ చేసేసి మిషన్లో వేసి ఆన్ చేసేస్తే అది అయిపోతుంది. తర్వాత ఏదో ఒక టైంలో తీసుకెళ్ళి ఆరేసేసుకొని రావచ్చు అని చెప్పనని ముందు ఆ పని కంప్లీట్ చేసేసాను. ఇంకా తర్వాత గదులు అవి తుడిచేసేసుకొని ఫ్రెష్ అయిపోయి వచ్చి పూజ చేసుకుంటున్నాను. ఇవాళ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటున్నానండి. నా దగ్గర ఉన్న పుస్తకం గురించి కూడా అడుగుతున్నారు, ఏం పుస్తకం అది భార్గవి, ఎక్కడ కొన్నారు, ఎలాగా, అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పనని కూడా అడుగుతున్నారు. అది వచ్చేసి వెంకటేశ్వర వ్రతకల్పం అనే పుస్తకం అండి. అది తిమ్మరుసు వాళ్ళది.
నాకు ఆ పుస్తకం ఎవరి ద్వారానో నాకు అందింది. సో అనుకోకుండా నాకు దొరికింది అది. ఇంకా అప్పటి నుంచి కూడా నేను ఏంటంటే దాన్ని జాగ్రత్తగా అట్టబెట్టుకొని నేను ప్రతి శనివారము కూడా ఆ పుస్తకమే నేను రెగ్యులర్గా పూజ చేసుకుంటూ ఉంటాను. చాలామంది సప్త శనివార వ్రతం కూడా చేసుకుంటూ ఉంటారు కదా, ఆ సప్త శనివార వ్రతం చేసుకునేది కూడా సేమ్ ఇదే ప్రాసెస్, ఇదే బుక్కు. ఇందులో కూడా ఐదు కథలు ఉంటాయి, అలా కూడా ఉంటుందన్నమాట. ఇంట్రడక్షన్లో మనకి బుక్ స్టార్టింగ్ ఇంట్రడక్షన్లో కూడా వ్రతం ఎలా చేసుకోవాలి, ఏంటి, ఎలా చదవాలి, నియమాలు ఏంటి, ఎన్ని వారాలు చేసుకోవాలి అని ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాకపోతే నేను ఏంటంటే ఇంక ఇలా ఇన్ని వారాలు అనే కౌంటింగ్ అనేది పెట్టుకోకుండా ప్రతి శనివారము కూడా నేను రెగ్యులర్గా ఇదే పూజ చేసుకోవడం అనేది కంటిన్యూగా పెట్టేసేసుకున్నాను. ఇంకా నేను అదొక నియమం లాగా. అంటే మీకు అర్థమైపోయింది కదా, ఇవాళ సాటర్డే లాగ్ అనమాట. సో అందుకని చెప్పి నేను ఇవాళ కూడా ఎప్పట్లాగానే అంటే ప్రతి శనివారం లాగానే ఇదే పుస్తకం పెట్టుకొని పూజ చేసేసుకుంటూ ఉంటాను. నేను కుదిరితే బుక్ పిక్చర్ అనేది యాడ్ చేస్తాను, మీకు ఎవరికైనా కావాలంటే ప్రతి ఒక్క బుక్ స్టాల్లో కూడా దొరుకుతుందండి ఈ బుక్ అనేది. నాకు తెలిసినంత వరకు అయితే రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతుంది. ట్రై చేయండి ఎవరికైనా కావాలి అంటే. లేదా మోస్ట్లీ సప్త శనివారాల వ్రతం పుస్తకం కూడా ఇలాగే ఉండొచ్చు నాకు తెలిసినంత వరకు. ఇదైతే నేను ఎప్పుడు రెగ్యులర్గా ఫాలో అయ్యేది ఏంటంటే చాలా చాలా ఈజీ మెథడ్ అనమాట. పుస్తకం అనేది పూజా విధానం అనేది చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీ మెథడ్లో అయితే ఉంటుంది. ఇంకా నేను దీపారాధన చేసేసుకొని స్వామికి, అమ్మవారికి, పద్మావతి, లక్ష్మీదేవి, స్వామి ముగ్గురి అష్టోత్తరాలు కూడా చదువుకోవడం అయితే ఉంటుంది. ఇంకా కథలు అయితే చదవట్లేదు నేను ప్రతి వారము కూడా, అది వదిలేసేసి పూజ వరకు మాత్రం కంటిన్యూ చేసుకుంటాను. ప్రతి శనివారము రాగి పాత్ర దీపారాధన కూడా మానకుండా కంటిన్యూగా చేసుకుంటూ ఉంటాను. సో అది ఇంకా ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే కంప్లీట్ చేసేసాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, కానీ పూజ అయితే ఖచ్చితంగా ఫార్టీ మినిట్స్ అయితే పడుతుంది డెఫినెట్గా. తర్వాత వచ్చేసి ఇంకా లంచ్లోకి వేడిగా ములక్కాడ వేసి రసం పెట్టాను. వింటర్ సీజన్ కదా, కొంచెం జలుబు జలుబుగా ఉంటుంది. నాకు కూడా మొన్నటిదాకా త్రోట్ ఇన్ఫెక్షన్ అలా ఉనింది కదా, ఆల్రెడీ ఇంట్లో అందరికీ కూడా దగ్గులు జలుబులు ఇలా ఉన్నాయి. అయితే నేను ఇప్పుడు చూపించే రెసిపీ నార్మల్గా అందరూ చేసుకునేదే, కానీ అందులో నేను వేసే ఒక చిన్న ఇంగ్రీడియంట్ మాత్రం అందరికీ చాలా హెల్త్కి చాలా మంచిది, ఇంట్లో అందరికీ, ముఖ్యంగా పిల్లలకి. ఈ వింటర్ సీజన్ అనే కాకుండా నార్మల్ డేస్లలో కూడా మీరు ఇదే ప్రాసెస్లో కనీసం వారానికి ఒక్కసారైనా సరే పిల్లలకి కనుక ఇలా వండి పెట్టామంటే కడుపు నొప్పి రాదు, కడుపులో నులి పురుగులు ఉన్నా పోతాయి, పిల్లలకి జీర్ణశక్తి బాగుంటుంది, అజీర్తి సమస్య అనేది లేకుండా ఉంటుంది. సో ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, అందులో తేడా ఏమీ ఉండదు. కాకపోతే వేడి వేడిగా తిన్నాము లేదా తినిపించాము అంటే మాత్రం ఎంత తిన్నారో తెలియకుండా తినేస్తారు. సో అంత బాగుంటుంది. చాలే ఇంకా పొగిడింది నువ్వు, ముందు రెసిపీ అయితే చెప్పు అని అనుకుంటూ ఉండి ఉంటారు మీరు, నాకు తెలుసు, నాకు అర్థమైపోయింది, అందుకే చెప్పేస్తాను, వినేసేయండి. ఆల్రెడీ రసం పెట్టాను కదా, ఫస్ట్ అందులో పోపు పెట్టేశాను. అదే మూకుడులో మళ్ళీ కొంచెం నూనె వేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఇంగువ పోపు వేయించేసేసుకొని కట్ చేసిన టమాటా ముక్కలు అండ్ అదేవిధంగా రుచికి సరిపోయేంతగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసుకొని పచ్చిమిరపకాయల ముక్కలు కూడా వేసాను. అంటే మనం తినే కారాన్ని బట్టి చూసి వేసుకోవాలి. వేసేసి మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గిచ్చేస్తే ఆ టమాటా అనేది మెత్తగా మగ్గిపోవాలి. పప్పు చేస్తున్నానండి. డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసేసుకోవచ్చు, అన్నీ కూడా కలిపేసేసి, అంటే కందిపప్పు టమాటా అన్నీ కూడా కలిపి పెట్టేయచ్చు, మీ ఇష్టం, మీ వీలుని బట్టి మీరు ఎలా అయినా చేసుకోండి. నేనైతే ఇవాళ విడిగా వేశాను, ఆల్రెడీ పప్పు ఉడికించి పెట్టేశాను. అయితే ఇవి వచ్చేసి అది టమాటా మగ్గుతుంది. ఈలోపు వామాకులు, ఈ వామాకు చెట్టు మీకు ఎక్కడన్నా దొరికితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలా ఒక చిన్న కాడ తీసుకొచ్చి పెట్టినా సరే భలేగా పెరిగిపోతుందండి. అసలు మనం ఎక్కువగా కష్టపడాల్సిన పనే లేదు ఈ మొక్క పెంచుకోవడానికి. పైగా ఇది ఇంట్లో ఉందంటే చాలు, వారానికి ఒకసారి ఇలా న్యాచురల్గా గ్రీన్ లీఫ్ వెజిటబుల్ కానీ మనం ఎక్కువ అవే ప్రిఫర్ చేస్తాం కదా, అంటే కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, గ్రీన్ కలర్ ఉన్నవి ఎక్కువగా తినమని చెప్తూ ఉంటారు. అందులోనూ ఇలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న లీవ్స్ అనేవి తింటే చాలా మంచిది కూడా. ముఖ్యంగా పిల్లలకి నులి పురుగులు లేకుండా, అజీర్తి సమస్య లేకుండా ఉంటుంది. అయితే ఈ వామాకుల్ని మనం దొడ్లో పెంచుకున్నా సరే, లేదా నార్మల్గా వాము యూస్ చేసినా సరే, మీ వీలుని బట్టి చేసుకోండి. అది కూడా నేనేంటంటే మాకు వాము చెట్టు ఆల్రెడీ పెట్టాను కాబట్టి కుండీలో అది చక్కగా పెరుగుతోంది. సో అదే కొంచెం ఆంటీ వాళ్ళ ఇంట్లో కూడా మొన్న వామాకు కోసారు. సో ఇంకా అవి కూడా కొన్ని రెబ్బలు తీసుకొచ్చాను, ఇంకో కుండీలో కూడా పెడదాంలే అని చెప్పినని. దాంట్లో కొన్ని ఆకులు తీసేసి శుభ్రంగా కడిగేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. అయితే ఈలోపు టమాటా మగ్గిపోయింది. ఒకసారి గెరటితో బాగా కలిపేసేసుకొని మెత్తగా అయిన తర్వాత రుచికి సరిపోయేంతగా కారం కూడా వేసేసాను. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేసాను కదా, కారం కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఆ టమాటా అంతా కూడా మెత్తగా స్మాష్ చేసేసి అందులో ఉడికించిన కందిపప్పు వేసేసుకున్నాను. సేమ్ ప్రాసెస్ మీరు నార్మల్గా మీ ఇంట్లో పప్పు ఎలా చేసుకుంటారో సేమ్ అలాగే చేసేసుకోవచ్చు. ఇది ఒక టమాటా పప్పుగానే కాదండి, వేరే పప్పు ఏదైనా సరే, దోసకాయ పప్పు కావచ్చు, లేకపోతే ఆకుకూర పప్పు కావచ్చు, అందులో కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ టమాటా ఫ్లేవర్ ఏంటంటే పిల్లలకి బాగా నచ్చుతుంది. టమాటా పప్పు అంటే నాకు తెలిసి అందరి ఇళ్ళల్లో అందరి పిల్లలు ఇష్టంగా తినే పప్పు.
సో అందుకే నేను ఎక్కువగా ఈ టమాటా పప్పులోనే కలుపుతూ ఉంటాను. ఇదిగోండి పప్పు అంతా తయారైపోయింది, ఉడికిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అప్పుడు ఆఫ్ చేసే ముందు ఈ కట్ చేసిన వామాకుల్ని ఆ పప్పులో వేసేసాను. వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసేస్తే ఆ వేడికి ఆ వామాకులు అనేవి మగ్గిపోతాయి. అంటే వాటిలో ఉండే ఫ్లేవర్ అంతా కూడా పప్పులోకి వెళ్తుంది. పప్పు టేస్ట్ కూడా మనకేం పెద్ద తేడా అనిపించదు. అమ్మో పిల్లలు తినరేమో అని అని అనుకోకండి, మనం చెప్పకుండా ఉంటే సైలెంట్గా తినేస్తారు. నేనైతే మా పిల్లలకి వామాకు వేసానని అస్సలు చెప్పలేదు. ఏం పప్పు చేసావు అంటే టమాటా పప్పు చేశానని చెప్పాను. అంతే. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసి చక్కగా నెయ్యి వేసి కలిపేసి స్పూన్ వేసి ఇచ్చేస్తే ఇద్దరు లొట్టలేసుకుంటూ తినేశారు. చాలా బాగుంది అంటే చాలా బాగుంది అని చెప్పినని. చిన్నపిల్లలకే కానీ పెద్ద పిల్లలకే కానీ మనకైనా సరే అండి, పెద్దవాళ్ళకైనా సరే నులి పురుగుల సమస్య ఉందనుకోండి, బ్లడ్ ఇన్ బ్లడ్ కూడా ఎక్కువగా మనకి ఐరన్ అనేది ఎక్కువగా పెరగదు, తగ్గిపోతూ వస్తుందిట. నాకు కూడా ఈ మధ్య తెలిస్తే తెలుసుకుంటున్నాను కొన్ని కొన్ని విషయాలు. సో అందుకే మనకు కూడా అప్పుడప్పుడు ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఒకసారి నులి పురుగులు కూడా ఎక్కువగా ఉన్నాయా ఏంటి అనేది కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆ ప్రాబ్లం రాకుండా ముందే మనం ఇలా గనక ఫుడ్లో చేంజెస్ చేసుకుంటూ వచ్చామంటే ఇంట్లో అందరికీ కూడా హెల్త్కి చాలా మంచిది కదా. సో ఇంకా నేను కూడా ఇవాళ మీకు ఒక మంచి రెసిపీ, ఒక మంచి ఐడియా ఇచ్చాను అని అయితే అనుకుంటున్నాను. పిల్లలకైతే ఇంకా చక్కగా వేడిగా పప్పన్నం కలిపిచ్చేస్తున్నానండి. ఇవాల్టి వీడియో అయితే ఇదే. మీకు అందరికీ నచ్చిందని అనిపి అని అనుకుంటున్నాను. సింపుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. రేపు ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మరొకసారి మీ అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. Thank you for watching అండి. Thank you. Bye bye.